నంద్యాల జిల్లా డోన్లో వైఎస్ఆర్సీపీకి చెందిన కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి వారి సహచర 350 కుటుంబాలకు పైగా టీడీపీలోకి చేరిక. వైఎస్ఆర్సీపీలో మా ఊరి ప్రజలకు నేను న్యాయం చేయలేకపోతున్నాను, అందుకే టీడీపీలోకి చేరాను అని అన్నారు. కోట్ల మాట్లాడుతూ అభివృద్ధి అని డోన్ ప్రజలను మభ్యపెట్టాడు అని, కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నాడు అని, నా కార్యకర్తలకు నేను అండగా ఉంటానని భరోసా ఇచ్చాడు అని తెలిపారు.
రెడ్డి గారు కూడా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే భాస్కర్ రెడ్డి గారు కూడా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే వెంకటేష్ మల్లికార్జున రెడ్డి గారు కూడా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. సూర్యచంద్రారెడ్డి గారు కూడా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతాం. రఘురామ్ రెడ్డి గారిని కూడా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని కోరుతున్నాం.
కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
మేమంతా కర్నూలు పోయాం. ఈరోజు డోన్ అంతా కూడా అర్థం పాతకాలం తాత రోజు నాన్నగారు కూడా పనిచేసి చెన్నై మరి పది కాలం వల్ల మేము జిల్లా కర్నూలు నుండి పోయాం, మేము డోన్లో వెళ్ళిపోయారు. కాబట్టి అక్కడ పరిస్థితి బట్టి వీళ్ళు పార్టీ మార్చారు. పార్టీ మార్చాక చాలా ఇబ్బంది పడ్డారు, చాలా కష్టపడ్డారు. ఇప్పుడు వాళ్ళకు మళ్ళీ సొంత ఇంటి మనిషి వచ్చిన వాళ్ళ ఫీలింగ్తో మహాత్ముడు మా సొంత ఇంటి మనిషి వాళ్ళు మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కులాల మతాలు అభివృద్ధి ముందు పోతా ఉద్దేశంతోనే ఈరోజు పెద్ద ఎత్తున అర్జున్ రెడ్డి వారి మిత్రులు, వారికి శ్రేయోభిలాషులు అన్ని కులాలు కూడా వచ్చారు కాబట్టి వారిని కూడా తెలుగుదేశంలో ఆహ్వానిస్తున్నా. తప్పకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ మైన్ పర్పస్ కానీ ఎవరు కూడా ట్రాన్స్పోర్టర్లు కానీ అందరూ ఏ రకాల ఎటువంటి ఇబ్బంది లేకుండా మనందరూ కలిసి ప్రశాంతంగా ఉందాం, అభివృద్ధి ముందుకు పోదాం. ఈరోజు వీళ్ళు అభివృద్ధి లేక డబ్బులతో కొన్న ప్రయత్నం చేస్తారు. మరి ఈ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది అడుగుతున్నాను, ఈ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తారు అడుగుతున్నాను. వాళ్ళ కళ్ళు కనపడటం లేదా? వాళ్ళ చెవులు లేవా? ఇంత రాత్రాత్రిపై లక్షల లక్షల రూపాయలు కొండలు తీసుకోకపోతే పోలీసులు ఏం చేస్తారు? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది అంటే మీకు అధికారం ఉందని చెప్పి మీరు ఇష్టం వచ్చిన డబ్బులు తీసుకొని ప్రజలు కొంటారా? ఏ మా ఓటర్ని మేము గొర్రెలు కాదు పశువుల కొన్నిక. వాళ్ళు చైతన్యంతో అయినారు, వాళ్ళకి అర్థమైపోయింది 10 ఏళ్ళు ఎంతో నష్టపోయాయి. నేను రిక్వెస్ట్ చేస్తాను మళ్ళీ ప్రజల తరఫున, ఒక ఎమ్మెల్యే ఒక డోన్ తెలుగుదేశం పార్టీ తరఫున I'm requesting the election commission, the police to take action. This is not, we are going on one side. This is not fair.
It's not correct. ఈ ఎలక్షన్ ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. పోలీసులు కొంచెం జాగ్రత్త ఉండి చెప్తే మనం చేస్తున్నాను. ఎలక్షన్ ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు ఓటు వేయడానికి ఇక్కడ ఫోర్స్ అందరూ భయపడి పిలిపించి భయపడిస్తారు. మనకు కూడా చెప్తున్నా, పోలీసులు, ముఖ్యంగా పోలీసులకు మనకు కూడా చెప్తాం, వారికి ఇస్తున్నాను. మన కార్యకర్తలు వేస్తే మాత్రం ఎవరు కానీ ఎవరైనా కానీ సంబంధం లేదు. నేను అండగా ఉంటా వాళ్ళకు, వాళ్ళకి మా మీద నమ్మకం ఉంది. తప్పకుండా ఇటువంటి పనులు మానుకోమని చెప్పి నేను ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేస్తున్నాను to take action against police. Police వాళ్ళు ఎవరైతే ముగ్గురికి సపోర్ట్ చేస్తారో, ఇండైరెక్ట్ గా ఎస్కార్ట్ ఇచ్చారు. ఎస్కార్ట్ ఏ రకం ఇచ్చారు? ఎస్కార్ట్ మీరు చెప్పాలి. 6 మంది సిఆర్పీ పోలీసులు ఇచ్చారు. అది ప్రైవేట్ వెహికల్ ఇచ్చారు. ఏ విధంగా ఇచ్చారు? ఎస్పీ రెస్పాన్స్ కావాలి. ఎస్పీ యాక్షన్ తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఇచ్చారంటే ఎట్లా ఇస్తారు? ఏ పద్ధతి ఇస్తారు? ఎలక్షన్ కమిషన్ ఏమంటుంది? ఈ మంత్రి గారు ఇప్పుడు అబద్ధాల మంత్రి, గవర్నమెంట్ లేదు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పవర్ ఉంది కాబట్టి నాకు కావాల్సిన ఎస్పీ should response. ఏ బేస్లో, ఏ రూల్ కింద, ఏ చట్టం కింద ఆయనకు ఎస్కార్ట్ ఇచ్చారు ప్రైవేట్ వెహికల్లో? అదే కావాలి నాకు. Otherwise will make complaint SP also. ఇది చాలా అన్యాయం ఇది. ఇంకా వాళ్ళ గవర్నమెంట్ వస్తాను రావాలి, ఇంకా కలగంటున్నా చాలా పొరపాటు. దయచేసి అందరూ, నేను కూడా పోలీసులు నేను హెచ్చరిస్తున్నా, దయచేసి మీరు రెస్పాండ్ ఇవ్వాలి. నాకు రెస్పాండ్ కావాలి. ఇద్దరికి ఏ బేస్లో, ఏ క్లాస్ కింద మీరు ఎస్కార్ట్ 6 మంది సిఆర్పీ ఇచ్చారు, ప్రైవేట్ వెహికల్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అంటే ఆయన భయపడుతున్న ఇచ్చారా, లేకపోతే ఎందుకు ఇచ్చారు? మీరు భయపడతారు. అది రెస్పాండ్ కావాలి. అయితే will make complaint అది SP also. SP complaint చేస్తాం. చేసి కన్సర్న్ ఎవరైతే ముగ్గురు సపోర్ట్ చేస్తున్నారో రాత్రి డబ్బులు పోతున్నాయి. ఇప్పుడు చెక్ పోస్ట్ ఏం చేస్తే పోలీసు ఏం చేస్తున్నారంటే మేము మా వాళ్ళ బండి పట్టుకుంటాం. మేము మా కార్యకర్తలు బండి డెఫినెట్గా పోలీసులనే వెహికల్ చెక్ మేమే దగ్గర నుండి డబ్బు పట్టుకొని మేము పోలీస్ కమిషన్ అప్పగిస్తాం. మీరు చేయకపోతే, మీరు యాక్షన్ చేయకపోతే మేము చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి humbly request the Election Commission police to take action. డబ్బులు పోకుండా కాబట్టి మళ్ళీ మా మీద కేసు పెడితే ఒప్పుకోం మేము. మా మీద భయపడిస్తారు, మా బండ్లు పోకూడదు, వెహికల్ భయపడతారు. వాళ్ళు వాళ్ళ అన్యాయం చేస్తుంటే వాళ్ళ పే, వాళ్ళ స్టాఫ్ ఏంటిది? వాళ్ళ శాతం అనుకుంటారు ఏమన్నా? ఇప్పుడు ప్రశాంతంగా ఎలక్షన్ నడవాలి. ప్రశాంతంగా మేము ప్రశాంతంగా కోరుతున్నాము. డబ్బులు కొనడం మంచి పద్ధతి కాదు. డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలి. అయితే మేము మా కార్యకర్తలు మేము యాక్షన్ తీసుకుంటాం. Thank you.
మీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారం రోజులు పడుతుంది అభివృద్ధి చూపించడానికి అని చెప్పి చెప్తున్నారు. దాని మీద మీకు
నాకు పద్ధతి లేదు. నాకు నా పద్ధతి ఉన్నాడా?
వారం రోజులు పడుతుంది అభివృద్ధి చూపించడానికి.
ఆయన నాకుంటే పద్ధతి ఆయన చెప్పి 10-15 డేస్ అయిపోయింది. స్టేట్మెంట్ వచ్చి నేను ఏ తీసుకొస్తాను పోదామన్నాడు. 15 డేస్ అయిపోయింది. ఏం రాలేదు. అయ్యో, ఇట్లా భయపడం కాదు. ప్రజలు తెలుస్తారు, అభివృద్ధి చేసి ప్రజలు చెప్పాలి. నేను కాదు, వాళ్ళు చెప్పాలి.